నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ నేత, వైసీపీలో జగన్ తరువాత అంతటి స్థానం కలిగిన నేత అని చెప్పడంలో డౌట్ లేదు. పైగా ఈయన పాలిటిక్స్లో కురు వృద్ధుడు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే చంద్రబాబు ఎప్పుడైతే తన పొలిటికల్ కెరియర్ని స్టార్ట్ చేశారో ఇంచుమించు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఒక సంవత్సరం అటు ఇటుగానో, చంద్రబాబు కన్నా ముందుగానో చంద్రబాబు తర్వాతో ఆయన కూడా పొలిటికల్ కెరియర్ స్టార్ట్ చేశారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరైనా కావచ్చు, కానీ చిత్తూరు జిల్లాలో చిత్తూరుకు మాత్రం ముఖ్యమంత్రిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉంటారేమో అని అనిపిస్తుంది. అసలు రాష్ట్రంలో ఏ పార్టీ అన్నా ఉండనివ్వండి, కానీ చిత్తూరు జిల్లా మొత్తం మీద మాత్రం ఈయన పెత్తనమే వెలగబెడుతూ ఉంటారు. ఈయన చెప్పిందే శాసనం. అంటే ఒక రకంగా చెప్పాలంటే శివగామి అంటది కదా, ఇదే నా మాట, నా మాటే శాసనం అని. అలాగా చిత్తూరులో మాత్రం పెద్దిరెడ్డి ఇదే నా మాట, నా మాటే శాసనం అన్నట్టుగా వ్యవహారాన్ని నడిపిస్తూ ఉంటారట. సో ఇదంతా కూడా చిత్తూరు జిల్లాలో ఇంటర్నల్గా నడిచే టాక్. ఓపెన్గా మాత్రం కెమెరా ముందుకు వచ్చి ఎవరినైనా చెప్పమంటే భయపడతారు, చెప్పరు. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవా అలా ఉంటుంది. సో అయితే ఇక చెప్పొచ్చేది ఏంటంటే, ప్రస్తుతం అంటే ఇన్నాళ్ళు ఎలా నడిచిందో ఏమో తెలియదు. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు టీడీపీనే అధికారంలో ఉంది. కానీ ఎప్పుడు పెద్దిరెడ్డి జోలికి పెద్దగా వెళ్ళినట్టుగా మాత్రం లేదు, దాఖలా లేవు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ఎందుకంటే 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మినిస్టర్లు ఇద్దరు మాత్రం పోటీ పడి పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరూ ఎవరు అంటే నారా లోకేష్, పవన్ కళ్యాణ్. నారా లోకేష్ విద్యా IT శాఖ మంత్రిగా ఉండి విద్యాశాఖలో ఎలాంటి మార్పులు తీసుకురావాలి అనే విషయం మీద ఫోకస్డ్గా వర్క్ చేస్తుంటే, పవన్ కళ్యాణ్ వచ్చేసి ఆయన అటవీ శాఖ మంత్రి కదా, సో అటవీ శాఖ మీద ఎలా ఫోకస్ పెట్టాలి, అటవీ శాఖలోని భూములు ఆక్రమణకు గురి కాకుండా చూడాలంటే ఏం చేయాలి, ఎర్రచందనం ఆక్రమణకి గురి కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎర్రచందన స్మగ్లర్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి, అడవిలో ఉండే జంతువులకి ఎటువంటి ప్రాణాపాయం లేకుండా వన్యప్రాణుల సంరక్షణ కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏం చేయాలి అనే వాటి మీద బాగా ఫోకస్ పెట్టారంట పవన్ కళ్యాణ్. సో ఈ క్రమంలోనే ఆయన గడిచిన 3-4 రోజుల నుంచి చిత్తూరు జిల్లాలో పర్యటిస్తున్నారు. పర్యటిస్తూ ఆయన ఎలాగా అంటే రివ్యూలు చేస్తున్నారు, అధికారులతోటి మీటింగ్స్ పెట్టుకుంటున్నారు. ఇదిగోండి, అధికారులతోటి, అటవీ శాఖ అధికారులతోటి రివ్యూ మీటింగ్స్ పెట్టుకుంటున్నారు పవన్ కళ్యాణ్. ఎక్కడికక్కడ అంటే ఆ ఫారెస్ట్లో కూడా, ఇది మంగళంపేట ఫారెస్ట్ అంటారు, చిత్తూరు జిల్లాలోని ఫారెస్ట్ ఇది. సో మంగళంపేట ఏరియా అంటారు ఈ ఫారెస్ట్ని. సో ఈ ఫారెస్ట్లో మనం చూస్తున్నాం కదా, ఈ గోడౌన్స్ కావచ్చు, లేకపోతే ఆ పక్కనే ఇంకొక ఇల్లు కూడా కనిపిస్తుంది మనకి. సో ఆ ఇల్లు కావచ్చు, అదంతా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన ఎసెట్స్ ఇవి. సో ఈ ల్యాండ్ అంతా కూడా ఇప్పుడు ఈ సర్కిల్లో చూపిస్తుంది కదా ఇక్కడ మనకి, ఈ ల్యాండ్ అంతా కూడా ఆయనకి సంబంధించిన భూమి, ఆయనకి పూర్వీకుల నుంచి వచ్చిన భూమి అని చెప్పేసి అధికారుల ద్వారా పవన్ కళ్యాణ్ తెలుసుకుని కొంత ఆశ్చర్యపోయారు. ఫోటోలు వీడియోలు కూడా తీసుకుంటున్నారు ఆయన ఫోన్లో. అంటే పవన్ కళ్యాణ్ అంత ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏముంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన భూమి చూసి అని మీకు అనిపించవచ్చు. కానీ అడవి మధ్యలో, మంగళంపేటలోని అడవి మధ్యలో ఉన్న భూమి 76 ఎకరాల భూమి, కేవలం 76 ఎకరాల భూమి మాత్రమే అలా మధ్యలో బిట్టు ఎలా రామచంద్రారెడ్డికి పూర్వీకుల నుంచి వచ్చింది అని చెప్పేసి, అంటే రామచంద్రారెడ్డికి సంబంధించిన పూర్వీకులు 76 ఎకరాల అటవీ భూమిలో అప్పట్లో అక్కడుండే వాళ్ళ, అడవిలో ఉండేవాళ్ళ ఎలా మరి? అంటే లేకపోతే రామచంద్రారెడ్డి వాళ్ళ నాన్న కానీ, రామచంద్రారెడ్డి వాళ్ళ తాతయ్య కానీ, వాళ్ళ ముత్తాత కానీ, వాళ్ళ ముత్తాత ముత్తాత కానీ అడవిలో భూమిని ఎవరి దగ్గర నుంచి అయినా కొనుగోలు చేశారా? సో ఈ విషయాల్లో ఇలాంటి డౌట్సే పవన్ కళ్యాణ్కి కూడా వచ్చుంటాయి. అందుకనే ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ని, అటవీ శాఖ డిపార్ట్మెంట్ని జాయింట్గా మొత్తం ఫైళ్ళన్నీ తిరగేయండి అయ్యా, రికార్డులన్నీ తిరగేయండి, తిరగ తోడండి. ఈ ల్యాండ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎప్పుడు రిజిస్టర్ అయింది, ఎలా రిజిస్టర్ అయింది, ఎవరి దగ్గర నుంచి కొనుగోలు చేశారు అనే విషయాలు రాబట్టండి అని చెప్పేసి అన్నారట. లేదు ఒకవేళ ఈ డీటెయిల్స్ అన్నీ దొరకలేదు అంటే ఎక్కడో రిజిస్టర్స్లో అటవీ శాఖ భూముల్ని ఆయనే రికార్డులు మార్చి, నెంబర్లు మార్చి, సర్వే నెంబర్లు మార్చి రాయించుకుని ఉండాలి. రెండిట్లో ఏదైనా జరగాలి కదా. సో దాని మీదే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఫోకస్ పెట్టారు. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి మనం ఇందాకే చెప్పుకున్నాం, ఇప్పటి వరకు కూడా ఎవరూ ఫోకస్ పెట్టలేకపోయారు ఆయన మీద. చిత్తూరు జిల్లాలో ఆయనని కదిలించడానికి ఎవరూ రాలేకపోయారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ప్రస్తుతం వచ్చాడు. చిత్తూరు జిల్లాలో గడిచిన 4-5 రోజుల నుంచి విస్తృతంగా పర్యటిస్తున్నారు. అంటే ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ఇది ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించి ఎర్రచందనం అంటారు కదా, ఎర్రచందనానికి సంబంధించి కూడా బాగా డిమాండ్ ఉన్న అంశం ఇది. చూడండి, ఎర్రచందనం అనేది బాగా డిమాండ్ ఉన్నది. ఎందుకని అంటే ఇది మన ఇండియాలోనూ అందులోనూ చిత్తూరు జిల్లాలో మాత్రమే దొరుకుతుంది ఎర్రచందనం. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో యురేనియం ఉంటుంది భూమిలో. ఆ యురేనియం ఉన్న భూమిల్లో మాత్రమే, ల్యాండ్స్లో మాత్రమే ఈ ఎర్రచందనం పంట అనేది పండుతుంది. కాబట్టి ఇది ఎక్కడికి తీసుకెళ్లి నాటినా అక్కడ అంత క్వాలిటీ రెడ్ శాండిల్ అనేది ఇవ్వలేదు. అందుకని చిత్తూరు జిల్లాలో పండే ఎర్రచందనానికి మాత్రమే అంతటి డిమాండ్ ఉంటుంది. సో అందుకని ఇక్కడి నుంచి ఎర్రచందనాన్ని అక్రమంగా తరలించి సొమ్ము చేసుకోవాలని ఎక్కువ మంది స్మగ్లర్స్ ప్లాన్ చేస్తూ ఉంటారు. ప్రభుత్వం ఎక్కడికక్కడ వాళ్ళని కట్టడి చేసి ఎర్రచందనాన్ని ప్రభుత్వం తరపునే అమ్మి ఆ వచ్చే డబ్బుని ప్రజా అవసరాల కోసమో లేకపోతే సంక్షేమాల కోసమో లేకపోతే అభివృద్ధి పనుల కోసమో ఉపయోగించాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. కానీ ఒక పక్క నుంచి దొంగలు మాత్రం ఈ ఎర్రచందనం దొంగల్ని తరలించుకుపోతూనే ఉంటారు. దాన్ని కట్టడి చేయడానికి గత ప్రభుత్వాలు ఎంత ప్రయత్నించినా కానీ ఎక్కడా సాధ్యపడలేదు. అందుకనే పవన్ కళ్యాణ్ ఇప్పుడు అధికారులతోటి సమీక్షా సమావేశాలు నిర్వహించి అధికారులతోటి సూచనలు తీసుకుని అధికారులకి ఏ ఏ సూచనలు ఇవ్వాలో కూడా ఇచ్చి ఎర్రచందనం స్మగ్లర్లకి కూడా సివియర్ వార్నింగ్ ఇచ్చారు. ఇక మీదట ఎర్రచందనం స్మగ్లింగ్ చేద్దామనుకున్నా, ఎర్రచందనం చెట్ల మీద చెయ్యి వేసినా తాట రేగిపోతుంది అన్నట్టుగా వార్నింగ్ ఇచ్చారట. సో మరి బెల్ట్ తీస్తాను, తాట తీస్తాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ తన స్టైల్లో చెప్తారు కదా, ఆ స్టైల్లో చెప్పారు అని చెప్పేసి టాక్ కూడా నడుస్తుంది. మరి ఎర్రచందనం స్మగ్లర్స్ ఎక్కడైనా తగ్గుతారా వెనక్కి, లేదంటే తగ్గేదేలే అని చెప్పేసి రెచ్చిపోతారా అనేది మనం వెయిట్ చేసి చూడాలి. మొత్తానికి పవన్ కళ్యాణ్ అయితే తనదైన స్టైల్లో ఇక్కడ రివ్యూస్ మీటింగ్స్ పెట్టడం కానీ, లేకపోతే గతంలో తాను తీసుకొచ్చిన కుంకి ఏనుగులకు సంబంధించి డీటెయిల్స్ అధికారుల్ని అడిగి తెలుసుకోవడం కానీ, అక్కడ రైతులతోటి మాట్లాడి కుంకి ఏనుగుల వల్ల ఎంతటి సత్ఫలితాలు వస్తున్నాయని వాళ్లతో అడిగి తెలుసుకోవడం కానీ, పంటల్ని అవి సక్రమంగా రక్షిస్తున్నాయా అడవి జంతువుల నుంచి, అడవి ఏనుగుల నుంచి అని చెప్పేసి అడిగి తెలుసుకోవడం కానీ, అంటే ఒక డిపార్ట్మెంట్కి మంత్రిగా, ఒక శాఖకి మంత్రిగా ఉన్నారు అంటే ఎంత ఫుల్ ఫ్లెడ్జెడ్గా పనిచేయచ్చు అనే విషయాలని పవన్ కళ్యాణ్ చూసి మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. అంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్లిస్టర్ క్లియర్గా ఆయన తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ ఇంకా మరొక విషయాన్ని కూడా ఇక్కడ మీకు జ్ఞాపకం చేయాలి. ఆయన ఆపరేషన్ హనుమ, ఆపరేషన్ సర్ప అని చెప్పేసి రెండు కొత్త స్కీమ్స్ని కూడా తీసుకొస్తున్నారట. సో దీనివల్ల అటవీ ప్రాంతంలో ఏవైతే వన్యప్రాణులు ఉంటాయో వాటి సంరక్షణ కోసం వీటిని తీసుకొస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. మరి ఇవి ఎలాంటి సత్ఫలితాలని భవిష్యత్తులో ఇవ్వబోతున్నాయి అనేది వెయిట్ చేసి చూడాలి. అలాగే ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ మనం ఫస్ట్ నుంచి డిస్కస్ చేసుకుంటున్న అంశం ఇది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన భూములు ఏవైతే 76 ఎకరాలకు పైచిలుకు భూములు మంగళంపేట అడవి మధ్యలో ఉన్నాయో ఆ భూముల్ని మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తిరిగి తీసేసుకోగలుగుతుందా? అసలు ఆ భూముల్ని ప్రభుత్వం వెనక్కి తిరిగి తీసుకోవాలి అంటే అవి ఆక్రమించుకున్న భూములే అని రుజువు చేయాలి. మరి రుజువు చేయగలుగుతారా పవన్ కళ్యాణ్? అటవీ శాఖ మంత్రి కదా, ఆ రికార్డులు ఆధారాలన్నీ చూపించి రుజువు చేయగలుగుతారా? ఒకవేళ పవన్ కళ్యాణ్ రుజువు చేసి వాటిని వెనక్కి తీసుకున్నారు అంటే ఆటోమేటిక్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్పు చేశారు అని నిరూపించినట్టే. మరి నిరూపిస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి శిక్ష పడుతుందా? ఎందుకని ఇన్ని క్వశ్చన్స్ అడుగుతున్నావు అని మీకు అనుమానం రావచ్చు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పలుకుబడి మామూలుగా ఉండదు. ఆయన కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పేరుకు వైసీపీలో ఉన్నా ఆయనకి బీజేపీలో మంచి సంబంధాలు ఉన్నాయి. అందుకే ఆయనకి ఫారెన్లో జరగబోయే ఒక మీటింగ్కి సంబంధించి కూడా ఆయన పేరు లిస్టులోకి వెళ్ళింది. బీజేపీ నేతలు వెళ్ళబోతున్నారు ఐక్యరాజ్య సమితి సమావేశానికి, ఫారెన్లో జరుగుతుంది కదా ఇది. మరి దానికి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పేరుని జాయిన్ చేశారు అని అంటే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే వైసీపీలో ఆయన అరెస్ట్ అయింది ఎందుకు? ఇక్కడ లిక్కర్ స్కామ్ ఒకటి జరిగింది ఏపీలో గత 5 ఏళ్లలో.
మద్యం కుంభకోణం అనేది జరిగింది. 3,500 కోట్ల రూపాయల మేర ఈ కుంభకోణం జరిగినట్టుగా మనం విన్నాం. ఆధారాలు కూడా కొన్ని లభించాయని చెప్పేసి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని రిమాండ్ ఖైదీగా జైలుకు కూడా తరలించారు. ఆయనకి మధ్యంతర బెయిల్ వచ్చింది. ఏదో ఎంపీలకి సంబంధించి ఏదో ఓటింగ్ ఉందని చెప్పేసి ఆయనకి బెయిల్ ఇచ్చారు. మళ్ళీ జైల్లోకి వెళతారేమో అని చెప్పేసి అంతా అనుకున్నారు. అనూహ్యంగా ఆయనకి మళ్ళీ బెయిల్ కంటిన్యూ అయింది. సో కంటిన్యూ అయిన తర్వాత ఆయన ఐక్యరాజ్య సమితికి సంబంధించి ఒక మీటింగ్కి వెళ్ళబోతున్నారని చెప్పేసి బీజేపీ నేతలతో ఆయన కూడా కలిసి వెళ్తారు అని చెప్పేసి వినిపిస్తున్నమాట. అంటే ఆయనకి బీజేపీలో ఎంతటి పట్టు లేకపోతే, ఎంతటి పలుకుబడి లేకపోతే ఆయన వెళ్తారు. ఒక కేసులో ముద్దాయిగా ఉన్న వ్యక్తికి ఐక్యరాజ్య సమితిలో మాట్లాడే అవకాశం కల్పించింది బీజేపీ అంటే మామూలు వ్యవహారం అయితే కాదు అని అంటున్నారు. మరి అలాంటిది ఇక్కడ పవన్ కళ్యాణ్కి కూడా మరి బీజేపీలో సత్సంబంధాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ని హాంది అనో ఏదో పేరుతోటి, అంటే తుఫాను అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు నరేంద్ర మోదీ. మరి అలాంటిది పవన్ కళ్యాణ్ ఇక్కడ నేరం జరిగింది, ఇలాంటి కార్యక్రమం జరిగింది, దోపిడీకి సంబంధించిన కార్యక్రమం జరిగింది, వాళ్ళు దోచుకున్నారు అని ప్రూఫ్స్ సహా చూపెడితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని జైలుకు పంపించగలుగుతుందా ప్రభుత్వం? అంటే ఇక్కడ ఎన్డీఏ కూటమే ఉంది, ఇక్కడ కూడా బీజేపీ కలిసే ఉంది అధికారంలో. సో మరి బీజేపీ నేతలు ఆయన అరెస్టుకి ఒప్పుకుంటారా? బీజేపీ సహకరిస్తుందా? కేంద్రం కూడా సహకరిస్తుందా? ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ప్రశ్నలుగానే మిగిలిపోతాయి. మరి పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడైనా రాజీ పడతారా, లేదా తన విధులు తాను నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్తారా మొండిగా? ఏం చేస్తారు, ఏం జరగబోతోంది, అవన్నీ తెలియాలంటే వెయిట్ చేయాలి. వీటి మీద మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి. పవన్ కళ్యాణ్ రాజీ పడతారా లేదా పెద్దిరెడ్డిని అరెస్టు చేయిస్తారా? పెద్దిరెడ్డి దగ్గర నుంచి ఆ భూములు లాక్కోవడంలో ఎంతవరకు సఫలమవుతారు పవన్ కళ్యాణ్? ఆ భూములు అటవీ శాఖకి సంబంధించిన భూములే, వారసత్వ భూములు కాదు అని పవన్ కళ్యాణ్ నిరూపించగలుగుతారా? సో వీటన్నిటి మీద కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.